స్వేచ్ఛగా ప్రశాంతంగా మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు చేశామని రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరీమా అగర్వాల్ తెలిపారు మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో వేములవాడ మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అగర్వాల్ సందర్శించారు ఈ సందర్భంగా నామినేషన్ కేంద్రాల్లో ఓటర్ జాబితా రిజర్వేషన్ జాబితా నో డ్యూ సర్టిఫికేట్ ఇతర ఏర్పాట్లను పరిశీలించి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ సజావుగా పారదర్శకంగా జరిగేలా అన్ని చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన మౌలిక సదుపాయాలు కల్పించాలని సూచించారు నామినేషన్ కేంద్రాల్లో తగిన సంఖ్యలో సిబ్బంది అందుబాటులో ఉండాలని క్యూలైన్ నిర్వహణ తదితర అంశాలపై దృష్టి సారించాలని తెలిపారు శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసు శాఖతో సమన్వయం చేసుకోవాలని సీసీ కెమెరాల ద్వారా నిరంతర పర్యవేక్షణ జరపాలని ఆదేశించారు ప్రతి నామినేషన్ కేంద్రంలో గడియారం ఉండాలని పేర్కొన్నారు నమస్కారం నిన్న ఎలక్షన్ కమిషన్ ద్వారా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఇవాళ ట్వంటీ ఎయిట్ నాడు మార్నింగ్ ఆల్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ద్వారా ఎలక్షన్ నోటీస్ పబ్లిష్ చేయడం జరి జరిగింది దీంతో పాటు వార్డ్ వైజ్ ఎలక్టోరల్ రోల్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది దీంతోపాటు టెన్ థర్టీ ఏఎం ఆన్వర్డ్స్ నామినేషన్ ప్రక్రియ కూడా ప్రారంభించాము ఇవాళ నుంచి థర్టీ జనవరి వరకి నామినేషన్ ప్రక్రియ ఉంటుంది నామినేషన్ టైమింగ్ ఆర్ టెన్ థర్టీ ఏఎం టు ఫైవ్ పిఎం ఆ టైం లోపలికేనే అభ్యర్థులు ఇక్కడికి రావాలి అభ్యర్థితో పాటు ఒక ప్రపోజర్ ఉండాలి ఆ ప్రపోజర్ ఆ కన్సర్న్ వార్డ్లో ఎలక్టరల్ రోల్లో ఖచ్చితంగా ఉండాలి ఆ అభ్యర్థి ఆ మున్సిపాలిటీలో ఎలక్టరల్ రోల్లో కంపల్సరీగా ఉండాలి వార్లు ఫామ్స్ కానీ అఫిడేవిట్ ఎలా ఫిల్అప్ చేయాలి అది గురుకు ఇక్కడ ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసి జరిగింది అక్కడ హెల్ప్ డెస్క్లో ఉన్న పర్సన్స్ ఎన్ఓసి ఇచ్చిన అక్కడ ఉన్న హెల్ప్ డెస్క్లో ఉన్న పర్సన్ కూడా అభ్యర్థులకు గైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు నామినేషన్ సెంటర్లో రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి అభ్యర్థితో పాటు టూ పర్సన్స్ మ్యాక్సిమం త్రీ పర్సన్సే అలౌడ్గా ఉన్నారు ఇంకా ఈ వ్యవస్థ చేయడానికి వేములవాడ మున్సిపాలిటీలో ట్వంటీ ఎయిట్ వార్డ్స్ కొరకు పది రిటర్నింగ్ ఆఫీసర్స్ అపాయింట్ చేయడం జరిగింది వారితో పాటు ఒక ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఏఆర్ఓ కూడా ఉన్నారు ఆరోస్ ఏఆర్స్కి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా వాళ్ళు ద్వారా వచ్చిన గైడ్ లైన్ ప్రకారం డిస్ట్రిక్ట్ లెవెల్లో అండ్ స్టేట్ లెవెల్లో కూడా ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఈ ఎలక్షన్ మనకి ఒక ఫేర్ మేనర్లో ట్రాన్స్పరెంట్ మేనర్లో జరగాలి అది కొరకు మా డిస్ట్రిక్ట్ ప్రశాసన్ ఇక్కడ మున్సిపల్ టీమ్ అండ్ అలాంగ్ విత్ దాట్ పోలీస్ టీం మేమందరం ప్రిపేర్డ్గా ఉన్నాము అలర్ట్గా ఉన్నాము సిద్ధంగా ఉన్నాము థ్యాంక్ యూ